ఆ ఫలాలు ఎవరు అనుభవించాలి కష్టపడ్డ కార్యకర్త వాడు కూడా సార్ అంటున్నా ఫరేం లేదో మమ్మల్ని అరిపోతా పెట్టుకునేది ఎత్తుందో ఇవాళ మళ్ళీ ఏదైతు లేదో మళ్ళకి బాధ పెడతానని చెప్తా అభివృద్ధి అని మాకు అర్థం కాదు సార్ అంటే అభివృద్ధి కాంగ్రెస్ కూడా చెప్తా మీరు అభివృద్ధి చేయరా మీరు మందులు చేయరా

అనేది క్లారిటీ ఉండదు సార్ మనం ఏ పక్షి ఉన్నాం మనం శత్రు పక్షి వచ్చి మనం పక్కల సొచ్చి వాడు పక్కల బలం పెట్టి కొడుతుంటే మేము ఎక్కడికి వెళ్ళి కొట్లాడదా ఏమో నువ్వు కొట్లాడతాం మనం మన ప్రత్యర్థి మనం పక్కన వచ్చి ఏదైతుందో పక్కన బలం పెట్టి పడుతుంటే నువ్వు ఎట్ల ఎవరిగా కొట్లాడతావు అభివృద్ధి అంటే ఏంటి మీరు పార్టీ ప్రయాణించుకుని చెప్తే అభివృద్ధి చేస్తా మీ చెప్తే చేయాలా అక్కడ మాకు కనీసం ప్రతిపాదించే ఆలోచన సార్ మాకు కాంగ్రెస్ రాజ్యపెట్టాలను కాంగ్రెస్ రాజ్యం ఎట్ట చేయాలను మాకు ఎండ్ల పుట్టుబీపులో గెలివస్తారంట నేను మొత్తం జైత్య నియోజకవర్గం ఏం చెప్తుందో వాడు ఒక బిల్డర్ ఏంటి బిల్డర్స్ ప్రైవేట్ ఉంటాయి

మున్సిపాలిటీ వచ్చినా వాడే చేయాలి వాటర్ బస్ వరకు వచ్చినా వాడే చేయాలి గోదావరి వచ్చినా వాడే చేయాలి సార్ మరి చేసుకోవాలి బతకని మనకి ఆశ ఎక్కున్నట్టు బతకీ సార్ కనీసం మా రాజకీయ హక్కులు మేమనే మా రాజకీయ హక్కు అడుగుతున్నాం సార్ మేము అది మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం

విశ్వాసం ఎంతగానం వస్తుంది సభ్యులు ఎక్కువ అధికారంగా కాంగ్రెస్ పార్టీ ఎలక్టెడ్ ఎమ్మెల్యే బీఆర్ఎ మధ్య వ్యత్యాసం ఏం తీస్తున్నదో ప్రతిపక్షాలు ఇరవై ఇరవై సంఖ్య ఉందో సార్ అంటున్నాను ఎంఐఎం ఇండిపెండెంట్ పక్కన పెట్టండి

ఏదైతుందో ఆ మేకలుగా భరించినట్టు ఇచ్చినట్టుండే సార్ చేసిన వాళ్ళు ఏమైంది ఏమైంది అంటోని ఏమైంది అంటుని యారు అదే సంవత్సరం కాలం నేనేమంటాను నా బాగు అడుగుతాను నాకే పదవర్లేదు కాదే దయచేసి నాకు మీ పద వక్కర్లేదు నేను మా ఊలకు నాకు ఇరవై ఏళ్ళ గంటలు పట్టుకస్తాను చెప్పింది నేను ఇరవై నాలుగు గంటలు బుక్ చేస్తే ఎక్కెత్తా అని చెప్పి నేను నా కాదే నా కార్యకర్త హక్కులు కాపాడాలి రాజశేఖర రెడ్డి ప్రతిపక్ష నేతలున్న పాదయాత్ర అన్నా